Hello everyone, I'm Ravichandra, impact certified ట్రైనర్ని and success ఆథర్ని and life skill కోచ్ని and success కోచ్ని and inspirational స్పీకర్ని. నా మోటివేషనల్ వీడియోస్ కనుక మీరు ముందుగానే చూడాలి అని అనుకుంటే నా మోటివేషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం the magic of thinking big అంటే గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు అనే బుక్లోని అపనమ్మకాన్ని సృష్టించే వ్యతిరేక శక్తుల్ని ఓడించండి, ఆ తర్వాత మీ విజయానికి దారిని కనుక్కోండి అనే చాప్టర్ గురించి చర్చించుకుందాం. చాలా సంవత్సరాలుగా ఈ డేవిడ్ ష్వార్ట్జ్ అనే ఈ రచయిత, ఈ బుక్ను రాసిన రచయిత వ్యాపారస్తులను, ఆ తర్వాత వృత్తి నిపుణులను చాలామందిని అధ్యయనం చేశాడు. ఈ అధ్యయనం చేసినప్పుడు చాలామంది అందులో ఎక్కువగా ఓటమి పాలైన వ్యక్తుల్ని ఇతను చూశాడన్నమాట. అయితే ఈ అధ్యయనంలో ఏం తేలింది అంటే, ఎందుకు మీరెందుకు ఓటమి పాలయ్యారు అని వాళ్ళని అడిగినప్పుడు, నేను ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేసినప్పుడు లేకుంటే ఈ వృత్తిని స్టార్ట్ చేసినప్పుడు ఇందులో నేను ఎక్కువగా గ్రో అవుతాను, పెద్దగా సాధిస్తాను అని నాకు నమ్మకం లేకపోయింది. ఈ పని నాకు అసాధ్యం అనిపించింది, అందువల్ల నేను ఓటమి పాలయ్యానని ఈ విధంగా సాకులు చెప్పే వాళ్ళే ఎక్కువగా ఉన్నారన్నమాట. ఓటమి గురించి ఆలోచిస్తే ఓటమి వస్తుంది, విజయం గురించి ఆలోచిస్తే విజయమే వస్తుందని మనం తెలుసుకోవాలి. అయితే చాలామంది వ్యాపారస్తులు, వృత్తి నిపుణులు ముందుగాల స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ వ్యాపారాన్ని లేకుంటే వాళ్ళ వృత్తిని ముందుగాల స్టార్ట్ చేసినప్పుడు నేను అద్భుతంగా చేస్తాను, అద్భుతంగా రాణిస్తాను అని అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి నమ్మకం అనేది కోల్పోతుందన్నమాట. నమ్మకం అనేది ఉండదు, నేను ఈ ఫీల్డ్లో ఎక్కువగా గ్రో అవుతాను అని. మరి ఎందుకు నమ్మకం ఉండదంటే వాళ్ళకు రకరకాల కారణాలు అడ్డు వస్తుంటాయన్నమాట. ఈ ఫీల్డ్లో సరిగా నాకు కాంటాక్ట్స్ లేకపోవచ్చు, లేకుంటే దీనికి సంబంధించి నాకు పరిజ్ఞానం లేకపోవచ్చు, లేకుంటే ఈ ఫీల్డ్కి దాదాపుగా చాలా సంవత్సరాలు కేటాయించాల్సి వస్తుంది, అందువల్ల నేను దీన్ని ఎక్కువగా సాధించలేకపోవచ్చు అని వాళ్ళు అనుకున్నారు. కాబట్టి వాళ్ళు ఓటమి చవి చూశారు అని మనం తెలుసుకోవచ్చు. చాలామంది ఓటమి పాల కావడానికి కారణం ఏంటంటే సాకులు చెప్పడం అన్నమాట. ఎందుకంటే ఇది అసాధ్యం, నేను చేయలేను అని ఈ విధంగా చెప్పడం వల్లనే వాళ్ళు ఓటమి పాలయ్యారని ఈ రచయిత చెప్తున్నాడు. అయితే ఈ రచయితకి ఒక యువ రచయిత్రి పరిచయం అయిందన్నమాట. ఆ యువ రచయిత్రి కూడా తన రచనను చాలా బాగా చేస్తుంది. ఆ యువ రచయిత్రికి ఒక అద్భుతమైన ప్రసిద్ధమైన మెంటార్ ఉన్నారు, రచయిత మెంటార్. అయితే ఆ మెంటార్ ఈ రచయితకి తెలుసు అన్నమాట, ఈ బుక్ రాసిన రచయితకి. అయితే ఈ యువ రచయిత్రిని ఒకసారి ఒకసారి ఈ రచయిత అడిగాడనమాట, నువ్వు అద్భుతంగా రచనలు చేస్తావు కదా, నువ్వు అద్భుతంగా పెద్ద సెలబ్రిటీ రచయితవి అయితావా అని అడిగినప్పుడు, మీ మెంటార్ కంటే పెద్ద సెలబ్రిటీ రచయితవి అయితావా అని అడిగినప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, నేను ఆయనంత పెద్ద సెలబ్రిటీ రచయితను కాలేను, ఎందుకంటే ఆయనకున్న పరిజ్ఞానం, ఆయనకున్న నాలెడ్జ్ నాకు లేదు, అందువల్ల నేను కాలేను అని చెప్పింది. అయితే ఈ రచయిత ఏం చెప్తున్నాడు అంటే, అతనికి పెద్దగా ఎక్కువగా నాలెడ్జ్ అనేది లేదు, పరిజ్ఞానం లేదు, కానీ అతనికి నమ్మకం అనేది ఉంది ఆ మెంటార్కి. అందువల్ల అతను అద్భుతంగా ప్రసిద్ధ రచయితగా ఎదిగాడని ఈ రచయిత నమ్మకం. కానీ ఈమెకు ఈమె ఎంతసేపు ఉన్నా అంత పెద్ద స్థాయికి ఎదగలేను అని అనుకుంది కాబట్టి ఆమె ఎంతసేపు ఉన్నా రెండో స్థానంలోనే ఉంటుంది. మన మెంటార్ని అధ్యయనం చేయడం, వాళ్ళు ఏమేం చేస్తున్నారో తెలుసుకోవడం మంచిదే, కానీ వాళ్ళకంటే తక్కువగా ఉంటాను అని మనకి మనం చెప్పుకోవడం చాలా పెద్ద పొరపాటు అని మనం తెలుసుకోవాలి. అతనికంటే ఎక్కువ స్థాయికి ఎదుగుతాను అని మనం అనుకున్నప్పుడే అతనికంటే ఎక్కువ స్థాయికి ఎదుగుతాం. మనం కూడా మనం తక్కువ స్థాయిలో ఉంటాము, అతను పెద్ద స్థాయి మెంటర్ కదా అని అతన్ని ఎక్కువగా చేసి మనల్ని తక్కువగా చేసి ఎప్పుడు చూసుకోవద్దు అని మనం తెలుసుకోవాలి. అతనికంటే ఎక్కువ స్థాయిలో, ఉన్నత స్థాయిలో ఉండాలని చూడాలి, కానీ అతనికంటే తక్కువ స్థాయిలో ఉండాలని ఎప్పుడు చూసుకోవద్దు అని మనం తెలుసుకోవాలి. సపోజ్ థర్మోమీటర్, థర్మోస్కోప్ ఉందనుకుందాం. ఈ థర్మోస్కోపు అది పనిచేస్తున్నప్పుడు ఎక్కువగా పెరుగుతుందన్నమా అన్నమాట, పెద్దగా అవుతుంది. అదేవిధంగా దాన్ని పని చేయకుంటే చిన్నగా అవుతుంది. మనం కూడా పెద్ద లక్ష్యాలని ఏర్పరచుకున్నప్పుడు నమ్మకం అనేది అద్భుతంగా ఉండాలి. ఆ నమ్మకం లేకుంటే పెద్ద లక్ష్యాలని సాధించలేము. అదేవిధంగా చిన్న లక్ష్యాలు కూడా ఏర్పరచుకున్నప్పుడు దానికి కూడా నమ్మకం ఉండాలి. పెద్ద లక్ష్యాలని ఏర్పరచుకున్న వాళ్ళకి చిన్న లక్ష్యాలని ఏర్పరచుకున్న వాళ్ళకి తేడా ఏంటంటే నమ్మకమే అన్నమాట. పెద్ద లక్ష్యాలని ఏర్పరచుకున్న వాళ్ళు నేను ఖచ్చితంగా దీన్ని సాధిస్తాను అని అనుకుంటారు. చిన్న లక్ష్యాలు కూడా ఖచ్చితంగా దీన్ని సాధిస్తాను అనుకుంటారు. మరి పెద్ద లక్ష్యాలు అంద అందరూ ఎందుకు ఏర్పరచుకోరు అంటే అది పెద్ద లక్ష్యం, దానికి ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువగా నమ్మకం ఉండాలి. అదే చిన్న లక్ష్యం అనుకోండి, తక్కువగా కష్టపడాలి అని అనుకుంటారు, తక్కువగా నమ్మకం ఉండాలి అని అనుకుంటారు. అదేం కాదు, ఏ లక్ష్యం పెట్టుకున్నా అదే నమ్మకం ఉంటుంది, అదే కష్టం ఉంటుంది అని మనం తెలుసుకున్నప్పుడే మన జీవితంలో మనం ఎక్కువగా గ్రో అవుతామని మనం తెలుసుకోవచ్చు. పెద్ద లక్ష్యాల్ని ఏర్పరచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆత్మవిశ్వాసం ఎక్కువగా పెరుగుతుంది. మనం సెలబ్రిటీ స్పీకర్గా లేకుంటే సెలబ్రిటీ, మన ఫీల్డ్లో ఎక్కువగా సెలబ్రిటీగా అయిపోతాం. చిన్న లక్ష్యాలను ఏర్పరచుకున్నప్పుడు మనల్ని ఎవరు అంతగా పట్టించుకోరు, ఏదో మామూలుగా సాధారణ మనిషి లెక్క చూస్తారు. మనం సెలబ్రిటీగా కావాలి అని అనుకుంటే పెద్ద లక్ష్యాలను ఏర్పరచుకోవాలి అని ఈ రచయిత ఉద్దేశం అని మనం తెలుసుకోవచ్చు. ఓకే, thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.